Hello అందరికీ, అందరూ అడిగారు కదా అక్క మీరు లైవ్లో బ్లౌజ్ కటింగ్ చేస్తూ వీడియో లైవ్ చేశారు, మాకు సరిగ్గా అర్థం కాలేదు, మీరు స్టిచ్చింగ్ చేస్తారని మాకు తెలియదు, ప్లీజ్ అక్క ఒక బ్లౌజ్ కటింగ్ చేసి కటింగ్ వీడియో పెట్టండి అని అడిగారు. మీకోసం బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. నార్మల్ బ్లౌజ్ చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ ప్లస్ టేపు రెండు కొలతలు చూపించి నేనైతే ఈరోజు కటింగ్ చూపిస్తాను. అందరూ నేర్చుకోండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు, ఓకేనా ఫ్రెండ్స్? బ్లౌజ్ అయితే మనం చూడండి, ఇదిగో టూ బ్లౌజెస్ అండి. టూ బ్లౌజెస్ని ఇలా వేసుకోవాలి. ఓపెన్ అటు సైడ్ ఉండాలి, క్లోజ్ మన సైడ్ ఉండేలాగా పెట్టుకోవాలి. రెండు బ్లౌజులు ఒకరివే ఇవి, అందుకని నేను రెండు కట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకున్నాము. ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ వెళ్ళి నీట్గా ఉంటుంది బ్లౌజు. కట్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనము ఈపుకి పట్టి కట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టేసుకోవడమే. యాజ్ it is blouse ఎలా ఉందో అలా మనం డ్రాయింగ్ చేసుకున్నాము. వీళ్ళు కొంచెం ఖర్చు కావాలని అడిగారు, కొంచెం ఖర్చు ఎక్స్ట్రా పెడుతున్నాను. ఈపు కూడా ఇలా బ్లౌజ్ ఆది బ్లౌజ్ బట్టి పెట్టేయాలి. పొడవు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అలా అయితే మార్క్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి కటింగ్, ఈజీగా వచ్చేస్తుంది. షోల్డర్ వచ్చేసి 6 పెడుతున్నాను, లావుగా ఉంటుంది ఈమె. లావుగా ఉండే వారికి అయితే 6 పెట్టుకోవాలి, సన్నగా ఉండే వారికి అయితే 5 సరిపోతుంది, మీడియంగా ఉండే వాళ్ళకి 5 5.5 అయితే సరిపోతుంది. నెక్కు వచ్చేసి 2.5 పెడుతున్నాను. మొత్తం షోల్డర్ 6, నెక్ వచ్చేసి 2.5 పెట్టాను. ఇక బ్లౌజ్తో పని లేదు మనకి. చంక భాగం లోతు ఇక్కడ కూడా 6కి మార్క్ చేసుకుంటున్నాను. 6 పెట్టాను కదా, 6. ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకొని ఇప్పుడు మనం రెండు స్ట్రైట్గా ఉన్న వాటి దగ్గర నుంచి 1.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇలా రౌండ్గా ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదండి నేను చెప్పేది. ఇప్పుడు నెక్ మనం 2.5 పెట్టాం కదా, ఇక్కడ కూడా ఇంకొంచెం డీప్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, లేదు అలానే ఉండాలి అనుకుంటే 2.5 వరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్ లైన్ ఒకటైతే డ్రా చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ హాఫ్ రౌండ్ చేసుకోవాలి, ఇలా రౌండ్ చేసుకోవాలి. అర్థమైంది కదా డ్రాయింగ్. ఇది వచ్చేసి పొడవు బ్లౌజ్ది, ఇది వీపు, ఇది షోల్డర్, ఇది చంక భాగం, అంతేనండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుంది కటింగ్. ఇవి వచ్చేసి నార్మల్ బ్లౌజులు, లైనింగ్లు కాదు.
కొంచెం కరెక్ట్గా కట్ చేసుకుందాం. మనకి బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. అటు సైడ్ బ్యాక్ పార్ట్ చేసాం కాబట్టి కటింగ్, ఈ సైడ్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్ పొడవు ఫస్ట్ వచ్చేసి మనం ఈ షేప్ పని కోసం కొంచెం వరకు మార్క్ చేసుకోవాలి, 1 ఇంచ్ వరకు. అది లోపలికి పోతుంది. ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి అలా, లైనింగ్ బ్లౌజ్ అయితే అలా అవసరం లేదు. మీ హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూసుకొని అంత పొడవు మనం మార్క్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇలా మనం ఇక్కడ ఎలా ఇక్కడ వరకు మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు ఇట్లా కొంచెం క్రాస్గా తీసేసుకోవాలి. కటింగ్ చేశాక అర్థమవుతుంది చూడండి. ఇలా కొంచెం క్రాస్గా చేసేసుకోవాలి. ఇక్కడ డాట్ పెట్టేద్దాం. అలాగే ఫ్రంట్ క్రాస్ తీసుకోవాలి కాబట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫ్రంట్ క్రాస్ తీసేసుకుందాం. ఇలా మార్క్ పెట్టేద్దాం. ఇక్కడ మనం చేతి పని కోసం వదిలిపెట్టాం కదా, ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకున్నాం. ఓకేనండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా ఇలా వేసుకోవాలి బ్లౌజ్. ఇప్పుడు మన వైపుకి ఎంతో సింపుల్ అండి కటింగ్ మాత్రం. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా తొందరగా అర్థమైపోతుంది. వీడియో మొత్తం పూర్తిగా చూసారంటే మీరు స్కిప్ చేయకుండా అర్థమవుతుంది బాగా కటింగ్ వచ్చేసి. ఇలా మన వైపు పెట్టుకున్నాక చూడండి, ఇలా క్రాస్గా వేసుకోవాలి కొంచెం. ఇలా క్రాస్గా వేసుకున్నారంటే మీకు బ్లౌజ్ షేప్ చాలా బాగా కుదురుతుంది. ఇది వచ్చేసి 2 ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా వేసుకోవాలి. 2 ఇంచెస్ ఎందుకు వేసుకున్నామంటే షేప్ పట్టి వస్తుంది కదా మనకి ఫ్రంట్ పార్ట్కి, అందువల్ల దానికోసం 2 ఇంచెస్ అయితే మడత పెట్టాము. ఇప్పుడు యాజ్ ఈజ్గా మనం ఈ ఎలా ఉందో అలా డ్రా చేసుకున్నాం. పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ అలా డ్రా చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి నెక్ చూసుకుందాం మనం. ఆది బ్లౌజ్ నెక్ ఎలా ఉంటే అలా ఫ్రంట్ పార్ట్కి నెక్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకున్నాం. ఇది వచ్చేసి ఫ్రంట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోవాలి. చంక దగ్గర, చంక భాగం దగ్గర హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకున్నాం. హాఫ్ ఇంచ్ అయితే డ్రా చేసుకున్నాం. ఇప్పుడు కట్ చేద్దాం. సింపుల్ అండి, 10 మినిట్స్లో బ్లౌజ్ కట్ చేసేసుకోవచ్చు. ఇలా 2 బ్లౌజ్ ఉంటే 2, 3 ఉంటే 3, 1 ఉంటే 1 అలా.
Cut చేసాం కదా, ఇప్పుడు క్రాస్ తీసుకున్నాం షేప్కి. ఇది వచ్చేసి బ్లౌజు ఇలా ఉక్స్ పట్టి ఉంటుంది కదా, దీన్ని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ కూడా అంతే, ఇలా ఈపు భాగం చూసేసుకొని మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఓకేనండి, ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం షేప్కి 4 ఇంచెస్ పెట్టుకోవాలి. 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక డాట్ పెట్టుకున్నామంటే అయిపోతుంది. Front part, back part, hands అయిపోయాయి. ఇప్పుడు మనం వేస్ట్ కట్ చేద్దాం. షేపు, ఈ పట్టీస్ అవి మెయిన్ వచ్చేసి మనకి బ్లౌజ్లో back part, hands, front part main ఇవేనండి. ఇవి వచ్చేస్తే ఇంకా ఆటోమేటిక్గా మిగతావి సింపుల్ అనమాట. ఈ పట్టి కోసం అయితే క్లాత్ని స్ట్రైట్ పీస్ తీసుకుంటాను నేనైతే. ఇదైతే చాలా బాగుంటుంది, నీట్గా వస్తుంది ఈ పట్టీకి. ఈ పట్టి కట్టేసుకున్నాం కదా మనం. ఇప్పుడు వచ్చేసి షేప్ డ్రా చేస్తాం. షేప్ కూడా అంతే 2 ఇంచెస్. నేనైతే కొలత ఏమీ ఉండదు, బ్లౌజ్ పెట్టేసి అలా డ్రా చేస్తాను. యాజ్ యూజువల్ బ్లౌజ్కి ఎలా ఉందో అలా పెట్టుకుంటాను. ఓకేనండి, కొంచెం క్రాస్గా వెళ్ళాలి. ఇది షేప్ పట్టి. ఓకేనండి, బ్లౌజ్ అయితే అయిపోయింది. చూసారు కదా, back part, front, hands, shape పట్టి. చాలా సింపుల్ బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends. Cutting అయితే అయిపోయింది. చూసారు కదా ఎలా కట్ చేశానో. మీకు కూడా అర్థమైతే ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఏ డౌట్ వచ్చినా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే నా కటింగ్ ఎలా ఉందో కూడా చెప్పండి, మీకు అర్థమైందో కాలేదో. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye friends.